ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఫిబ్రవరి నెల పదమూడవ తేదీన పంచాంగ వివరాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈరోజు అంటే పదమూడవ తేదీ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఫిబ్రవరి పదమూడవ తేదీ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, మాఘమాసం, కృష్ణపక్షం. ఈరోజు గురువారం, తిథి బహుళ పాడ్యమి. రాత్రి ఏడు గంటల యాభై మూడు నిమిషాల వరకు బహుళ పాడ్యమి ఉంటుంది. తర్వాత విధియ వస్తుంది. ఈ బహుళ పాడ్యమి రోజున వివాహం, యాత్ర, ఉపనయనం, చౌలం చౌలము, సీమంతం, దేవతా ప్రతిష్ట, గృహప్రవేశం, సమస్త శుభ కార్యక్రమాలు కూడా మీరు చేసుకోవచ్చు. తర్వాత విద్య వస్తుంది. ఈ విద్యా కాలంలో వాస్తు పనులు, వ్రతాలు, ప్రతిష్టలు, యాత్ర, వివాహం, అలాగే స్వర్ణ రజిత భూష భూషణధారణ, అన్ని శుభకార్యాలు, గృహకర్మలు, సమస్త పుష్టికర్మలు మీరు నిరభ్యంతరంగా చేసుకోవచ్చు. ఇక నక్షత్రం మకా నక్షత్రం. ఈ మకా నక్షత్రం రాత్రి ఎని ఎనిమిది గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు కూడా మకా నక్షత్రం ఉంటుంది. ఈ మకా నక్షత్రం రాత్రి ఎనిమిది గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు ఉంటుంది. ఈ మకా నక్షత్రంలో వివాహం, సర్వ మంత్రాలు, సమస్త మంత్రాలు, పితృతర్మ తర్పణాలు, కర్ణవేదనం, వా వాపీకూప తటాకాలు తదితరాలన్నీ కూడా మీరు చేసుకోవచ్చు. జూదానికి కూడా ఈ మకా నక్షత్రం మంచిదే. ఆ తర్వాత పుబ్బా నక్షత్రం వస్తుంది. యోగం శోభయోగం ఉదయం ఏడు గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు. తర్వాత అతిగండం వస్తుంది. కరణం బాలువ కరణం ఉదయం ఏడు గంటల ఇరవై మూడు నిమిషాల వరకు. అలాగే ఆ తర్వాత కౌలవ కరణం కౌలవం వస్తుంది. వర్జ్యం ఉదయం ఎనిమిది గంటల పదకొండు నిమిషాల నుంచి తొమ్మిది గంటల యాభై రెండు నిమిషాల వరకు. పునర్వర్జం తెల్లవారుజామున ఐదు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల లగాయతు. మరి ఈ వర్జ్యకాలంలో మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎలాంటి పనులు కూడా మీరు చేయకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే దుర్ముహూర్తం ఉదయం పది గంటల నుంచి పది గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు కూడా ఉదయం దుర్ముహూర్తం ఉంటుంది. ఈ దుర్ముహూర్త కాలంలో మీరు దుర్ముహూర్త దుర్ముహూర్త కాలంలో ఎలాంటి శుభకార్యాలు కానీ యాత్రలు కానీ ఎలాంటి శుభకార్యాలు కూడా చేయకూడదన్న విషయాన్ని గమనించాలి. అలాగే పునర్దుర్ముహూర్తం మధ్యాహ్నం రెండు గంటల నలభై ఎనిమిది నిమిషాల నుంచి మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు ఉంటుంది. అమృత గడియలు రాత్రి సాయంత్రం ఆరు గంటల పదహారు నిమిషాల నుంచి ఏడు గంటల యాభై ఆరు నిమిషాల వరకు ఉంటుంది. ఈ అమృత గడియలలో కాలంలో మీరు ఎలాంటి శుభకర్మలన్నా చేసుకోవచ్చు. అలాగే రాహుకాలం ఒంటి గంట నలభై ఒక్క నిమిషాల నుంచి మూడు గంటల ఏడు నిమిషాల వరకు రాహుకాలం ఉంటుంది. ఈ రాహుకాలంలో మీరు చేసే కార్యక్రమాలు కానీ పనులకు కానీ ఆటంకాలు ఏర్పడతాయి. అందువల్ల ఖచ్చితంగా రాహుకాలంలో దుర్గా అమ్మవారి యొక్క ఆరాధన శ్రేష్టమైన ఫలితాలను ఇస్తుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే యమగండం ఉదయం ఆరు గంటల నుంచి ఏడు గంటల ముప్పై నిమిషాల వరకు కూడా యమగండ కాలం ఉంటుంది. ఈ యమగండ కాలంలో మీరు ఎలాంటి ప్రయాణాలు కూడా చేయకూడదన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఎలాంటి శుభకార్యాలు కూడా మీరు తలపెట్టకూడదన్న విషయాన్ని గమనించాలి. అలాగే సూర్యోదయం ఉదయం ఆరు గంటల ముప్పై ఐదు నిమిషాలకి, సూర్యాస్తమయం సాయంత్రం ఐదు గంటల యాభై ఏడు నిమిషాలకి ఉంటుంది. అలాగే సూర్య సంచార సూర్యాస్త సూర్య సంచార రాశి కుంభరాశి, సూర్యుడు కుంభరాశిలో సంచారం చేస్తున్నాడు. అలాగే చంద్రుడు సింహరాశిలో సంచారం చేస్తున్నాడు. అలాగే మరి మరి ఈ రోజున ఆ యొక్క శుభ అశుభ సమయాలను గుర్తించుకుని ప్రతి ఒక్కరూ కూడా అశుభ సమయాలన్నింటినీ కూడా మీరు విడిచిపెట్టి శుభ సమయంలో మీ కార్యక్రమాలని నిర్వర్ నిర్విఘ్నంగా పూర్తికి పూర్తి చేసుకోవచ్చు అన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు మీ మీ కార్యక్రమాలు చేసుకునే ముందు ఖచ్చితంగా మీ ఇష్టదైవాన్ని స్మరించి మీ కార్యక్రమాలు చేసుకోవటం అనేది చాలా వరకు మేలు చేస్తుందన్న విషయాన్ని గమనించాలి. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.